పెద్దలందరూ మాట్లాడారు అనేక విషయాలు చెప్పారు రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాలు అట్లాగే కమ్యూనిస్ట్ ఉద్యమం నేడు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సాగినటువంటి ఉద్యమాలు రాబోయే మహాసభల్లో తీసుకుపోయే కర్తవ్యాల గురించి అన్ని వివరాలు చెప్పున్నారు ఎవరేం మాట్లాడారో నేను వినలేదు కాబట్టి నేను ఏం మాట్లాడితే పునరుక్తి దోష దోషం వస్తుంది చెప్పిన మాటలే మళ్ళీ చెప్పినట్టు అవుతుందా మీ ఓపికను పరీక్షించినట్టు అవుతుంది అందువల్ల నాలుగే నాలుగు ముక్కలు మాట్లాడి నేను ముగిస్తాను ఐదు నిమిషాల్లో అందులో రెండు మాటలు ఏంటంటే తెలంగాణకు వచ్చిన రెండు ప్రమాదాల గురించి చెప్తాను ఇంకో రెండు మాటలు ఏంటంటే వాటిని ఎదుర్కొనే దానికి మనం అనుసరించాల్సిన మార్గం ఏంటో చెప్తాను ఒక ప్రమాదం దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ దేశానికి ప్రమాదమే కాదు తెలంగాణ రాష్ట్రానికి కూడా ప్రమాదకరంగా పరిణమిస్తోంది తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ అనుకున్న దానికంటే వేగంగా పెరుగుతోంది మీ అందరు చూశారు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు వచ్చాయి తక్కువ ఓట్లే వచ్చే తక్కువ ఓట్లే వచ్చాయని అనుకున్నాం మేము కానీ పార్లమెంట్ వచ్చేటప్పటికీ ఓట్ల శాతం పెరిగింది సీట్లు సగానికి సగం వచ్చాయి అంటే రాష్ట్రంలో నెక్స్ట్ మాదే అధికారం అనే అంచనాతోటి బీజేపీ కదులుతోంది బీజేపీ అనేది సాదాసీదా బుజువ పార్టీ కాదు అది ఒక ఫాసిస్ట్ లక్షణాలు కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ వెనక్కి ఉంది ఈ దేశాన్ని ముక్క చెక్కలు చేయాలి మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టాలని దుర్మార్గమైన సిద్ధాంతం బీజేపీ పార్టీ మనం చూస్తున్నాం తెలంగాణలో కూడా ఎక్కడ సందు దొరికినా ఎక్కడ అవకాశం దొరికినా చిన్న తగాదా వస్తే చాలు ఆ తగాదాని పెద్ద తగాదా చేసి మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం ఈ బీజేపీ చేస్తోంది మన ఉట్నూరులో ఏం జరిగింది ఇంకా అనేక ఏం జరిగింది అనేక ప్రాంతాల్లో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం అంతేకాదు ఒక తప్పుడు సిద్ధాంతాన్ని తెలంగాణ జనం మనసులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ తెలంగాణ పోరాటం అని చెప్తున్నాం మనం కానీ తెలంగాణ పోరాటం గురించి బీజేపీ ఏం చెప్తోంది ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది భూమి కోసం భక్తి కోసం పేదవాడి విముక్తి కోసం అని చెప్పి మనం చెప్తున్నాం వాస్తవం అది కానీ అవాస్తవాన్ని ఎంత నిస్సిగ్గుగా ఎంత దుర్మార్గంగా చిత్రీకరిస్తున్నారు బీజేపీ వాళ్ళు ఆనాడు ముస్లింలకు హిందువులకు తగాదా జరిగిందట అంటే ఏది చూసినా సరే ముస్లింలు హిందువుల మధ్య చిచ్చు పెట్టడమే వాళ్ళ లక్ష్యం అందుకే బీజేపీ గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున అది ముందు హిందూ ముస్లింల తగాదా దినంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర నాయకుల ఆశీర్వాదం కూడా ఉంది ప్రతిసారి అమిత్ షా వస్తున్నాడు కేంద్ర మంత్రి కేంద్ర హోం మంత్రి ఈ రకంగా మత విద్వేషాన్ని రెచ్చగొట్టడం ఆ పోరాటాన్ని మసిపూసి మారేడుకాయ చేయటం అనేది బిజెపి లక్ష్యం ఎంత ధైర్యం వాళ్లకు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని అనేక మంది ఇంకా బతికున్నారు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వాళ్ళ కొడుకులో మనవాళ్ళు మనవరాళ్ళలో వాళ్ళే ఉన్నారు వాళ్ళ తెలుగుదేశంలో కాని టిఆర్ఎస్ లు కానీ బిఆర్ఎస్ లు గాని కాంగ్రెస్ లు గాని చాలా మంది ఎక్కడెక్కడ ఉండ ఉండొచ్చుగాక మనవాళ్ళు మనవరాళ్ళు కొడుకులు కానీ వాళ్ళ తాతలు మాత్రం తెలంగాణలో ఏ పార్టీ వాడి తాత అయినా సరే ఆ అడగండి వాడు ఎర్రజెండా వాడు అయి ఉంటాడు ఆనాడు సాయుధ పోరాటంలో పాల్గొన్న అయి ఉంటాడు అట్లాంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆ ఎర్రజెండా చరిత్రని తిరగరాయటానికి మతోన్మాదాన్ని మసిపోయటానికి ఈ బీజేపీ ప్రయత్నం చేస్తూ అందుకే రేపు జరిగే మహాసభలో మా సూప్ అంతా దాని మీదనే ఉంది నేను చెప్తున్నా బీజేపీని తెలంగాణ రాష్ట్రం పెట్టకుండా ఎట్లా చేయాలి మతోన్మాదాన్ని ఎట్లా కొట్టాలనేది మొత్తం రేపు ఎల్లుండి జరిగే చర్చ అదే జరుగుతుంది ఈ మహాసభలో కబడ్దార్ మతోన్మాదులారా తెలంగాణ రాష్ట్రం పెట్టే అవకాశం మీకు ఇవ్వం మాకు ఓట్లు కొనడం రాకపోవచ్చు గెలవడం రాకపోవచ్చు కానీ బడితే పట్టుకుంటే పోరాటం చేయడం మాకంటే ఎక్కువ తెలిసిన వాడే నీ బీజేపీ కుయోక్తుల్ని కుంతజ్ఞ ఎదుర్కొనే దానికి ఇక్కడ నిన్ను అడ్డుకునేదానికి సమరశీల పోరాటాలు సాగించేదానికి సిపిఎం పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది రేపు మహాసభలో తీర్మానం చేస్తాం అయితే ఆ బీజేపీని ఒక్కడినే ఎదుర్కొంటాను ఒక్క సిపిఎం ఎదుర్కొంటుందని చెప్పట్లేదు ఈ రాష్ట్ర ప్రజాని విజ్ఞప్తి చేస్తున్నాం సంగారెడ్డిలో జరిగే నాలుగో మహాసభ ఈ మహాసభ పిలిపిస్తోంది తెలంగాణ రాష్ట్ర ప్రజాని కానీ సకల ప్రజలారా అన్ని మతాల కులాల ప్రజలారా వర్గాల ప్రజలారా ఈ ప్రమాదాన్ని అడ్డుకుందాం తెలంగాణ రాష్ట్రంలో తరతరాలుగా ముస్లింలు క్రిస్టియన్లు సిక్కులు లేదు పార్సీలు హిందువులు అందరం అన్న తమ్ముడు అనుకున్నాం బావా బావమర్ది అనుకున్నాం వదిన అక్క అని పిలుచుకున్నాం ఒక ఇంటి పక్కన ఇంకో ఇల్లు ముస్లిం పక్కన హిందూ హిందూ పక్కన క్రిస్టియన్ కలిసి నివసించిన చరిత్ర అన్నది అట్లాంటి దీంట్లో చిచ్చు పెట్టే బీజేపీ వస్తే దాన్ని సహించాం కాబట్టి సకల శక్తులు ఏకం కావాలి అట్లా కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కలుపుతాం సిపిఎం పార్టీగా మేము చేసే కృషిలో బిజెపికి వ్యతిరేకంగా చేసే కృషిలో వీళ్ళు వాళ్ళనే తేడా లేదు కాంగ్రెస్ తో సహా టీడీపీతో సహా టిఆర్ఎస్ తో సహా ఏ శక్తి కలిసి వచ్చినా సరే సామాజిక శక్తులతో సహా కుల సంఘాలతో సహా బీజేపీకి వ్యతిరేకంగా ఈగ ఉన్నా పురుగున్నా పాము ఎవరున్నా సరే అందరినీ కలుపుకుని ఒక తాటి మీదకి తీసుకొచ్చేదానికి ఒక వేదిక మీదకి తీసుకొచ్చేదానికి అట్లాంటి మతోన్మాద వ్యతిరేక వేదికలను పెట్టడానికి సిపిఎం పార్టీ ప్రణాళిక రచిస్తోంది అది మహాసభలో చర్చించబోతున్నాం ఆ రకమైన పిలుపు తెలంగాణ ప్రజానీకానికి సిపిఎం పార్టీ ఇస్తోంది ఇక రెండో మాట మతోన్మాదాన్ని ఎదుర్కొంటేనే సరిపోదు కుల ఎదుర్కొంటేనే సరిపోదు మన కడుపు నిండా తినాలి ఒంటి నిండా బట్టగట్టాలి మన పిల్లలకు కంటి నిండా నిద్ర ఉండాలి ఒంటి నిండా ఆరోగ్యం ఉండాలి వాడి బుర్ర నిండా చదువు ఉండాలి ఈ చదువు ఎట్లా వస్తుంది ఈ తిండి ఎలా వస్తుంది ఈ ఆరోగ్యం ఎలా వస్తుంది అది రావాలంటే భూమి కావాలి ఉద్యోగం కావాలి ఉద్యోగం ఉన్న వాడికి జీతం ఉండాలి లేదు ఉపాధి కోసం అవసరమైన కేటాయింపులు ఉండాలి బడ్జెట్లో ఎక్కువ తక్కువ కులాల అసమానతలు లేకుండా సమానత్వం సామాజిక న్యాయం ఉండాలి ఇవన్నీ చేస్తామని చెప్పి ప్రభుత్వాలు వాగ్దానం చేసినాయి బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు మంచిది కాబట్టి మీరు బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు కాబట్టి మీకు మద్దతు ఇచ్చాం అసెంబ్లీలో మేము పోటీ చేసిన సీట్లు కాక మిగతా వాటిని మీకే మద్దతు ఇచ్చాం పార్లమెంట్లో మేము పోటీ చేసిన ఒక్క సీటు కాక మిగతా దాంట్లో మీకే మద్దతు ఇచ్చాం ఎందుకు ఇచ్చాం కాంగ్రెస్ గొప్ప పార్టీ అని కాదు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశాన్ని ఉద్ధరిస్తుందని కాదు కాంగ్రెస్ సంగతి కొత్త కాదు మనకి డెబ్బై ఐదేళ్ల స్వతంత్రంలో ఎక్కువ కాలం పరిపాలించింది దేశాన్ని కాంగ్రెస్ పార్టీయే ఈ దేశం దివాళా తీసింది కాంగ్రెస్ పరిపాలనలోనే ఈ దేశంలో దరిద్రం పెరిగింది పేదరికం పెరిగింది నిరసాస్తి పెరిగింది రోగాలు పెరిగినాయి దౌర్జన్యాలు పెరిగినాయి ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగినాయి కాంగ్రెస్ కాలంలోనే ఎక్కువ అయినా సరే మీ చరిత్ర అంతా అట్లాంటి చరిత్ర ఉన్నప్పటికీ మీ రికార్డ్ అంతా చెడు రికార్డ్ అయినప్పటికీ అయినా ఎందుకు మిమ్మల్ని సపోర్ట్ చేశాం ఎందుకంటే బీజేపీ మహారాక్షసు ఉంది కాబట్టి ఆ ఎదుర్కోవాలంటే చిన్న దయ్యాన్ని కలుపుకోవాలనుకున్నాం అయితే మీరు ఇచ్చిన వాగ్దానాలు ఆరు గ్యారెంటీలు అన్నారు ఆరు గ్యారెంటీలు అమలు చేయండి అంతేకాదు రేవంత్ రెడ్డి గారు ఏడో గ్యారంటీ అన్నాడు స్వేచ్ఛ ప్రజాస్వామ్యం ఈ ఏడో గ్యారంటీ అమలు చేయండి ఇవి అమలు చేస్తే శభాష్ అంటాం మిమ్మల్ని మద్దతు ఇస్తాం మిమ్మల్ని శత్రుగా చూడడం ఎన్నికల్లో ఎట్లయితే సపోర్ట్ చేసాము పరిపాలన కూడా అట్లాగే సపోర్ట్ చేస్తాం కానీ అట్లా కాకుండా వాగ్దానాలు మర్చిపోతున్నారు మీరు ఆ విషయాల గురించి నాకంటే ముందు మాట్లాడిన మిత్రులు చాలా వివరాలు చెప్పుకుంటారు నేను వాటిలోకి పోను పదిహేను వేలన్న రైతు భరోసా ఏం చేశారు పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కూలీలకు ఇస్తానది ఏం చేశారు బీసీలకి ఇస్తాన సౌకర్యాలు ఏం చేశారు మహిళలకు ఇస్తాన రెండు వేల ఐదు వందలు ఏం చేశారు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు రెండు లక్షలు కాదు ఇరవై వేలు కూడా ఇవ్వలేకపోయారు ఈ వాగ్దాన భంగం జరుగుతోంది ఎవరైనా కాంగ్రెస్ ఇక్కడ ఉంటే ఒక మాట నచ్చు అదేంటి తమ్మినేని గారు మేము మళ్ళీ వాగ్దానం చేస్తున్నప్పుడు ఇరవై ఆరు తారీఖు నుంచి మొదలు పెడుతున్నాం గ్రామ పెడుతున్నాం రేషన్ కార్డులు ఇస్తున్నాం ఇంకేదో ఇస్తున్నాం ఇందిరా ఇల్లు ఇస్తున్నాం అని మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మాకు తెలుసు నాయన ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయిన మరుక్షణ మళ్ళీ ఇవన్నీ మర్చిపోతారు కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడు ఒక మాట ఓట్లు వచ్చినప్పుడు ఒక మాట తర్వాత ఏదో అంటారు మా పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు సామెత ఓడ దాటిందాక ఓడమల్లయా ఓడమల్లయ్య అని మర్యాద పిలిచేవాడు అంట దాటిన తర్వాత అరే బోడమల్లయ్య అన్నాడు ఎన్నికల్లో అయిపోయిన తర్వాత ఓటు అవసరం తీరిన తర్వాత అయిపోతారు జనం నన్ను బోడమల్లయ్య అంటేనే కాదు మళ్ళీ నిన్ను బోడిగుండు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పాలి అందుకే ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు తూచా తప్పకుండా అమలు జరపాలి అట్లాగే ఏడో గ్యారెంటీగా ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యం స్వేచ్ఛ ఏం ప్రజాస్వామ్యం ఇచ్చావు మేము ఒకటి రెండు సార్లు కలిసాం ముఖ్యమంత్రి గారిని చాలా మంచిగా తీయగ మాటలు చెప్పాడు తప్పనిసరిగా ప్రతి విషయంలో మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడే నిర్ణయాలు చేస్తానండి అన్నాడు ఏ నిర్ణయాలు చేశాడు హైడ్రా గురించి అందరితో మాట్లాడా మూసి ప్రక్షాళన గురించి అందరితో మాట్లాడుతున్నాడా లగచర్ల గురించి గిరిజనుల మూడు వేల ఎకరాలు భూమి లూటీ చేయడాన్ని గురించి మాట్లాడా దామగుండం ప్రాజెక్టు గురించి మాట్లాడా దేని గురించి మాట్లాడుతున్నారు నిర్బంధం తీసేస్తా ఉన్నావు ఇప్పటికి అడుగుతున్నావు రేవంత్ రెడ్డి గారు మీరే జిల్లాకు పోయినా సరే ఏ జిల్లాకు పోయినా సరే ఫస్ట్ అరెస్ట్ చేస్తుంది ఎవరిని పాత లిస్ట్ ప్రకారం మళ్ళీ సిపిఎం నాయకులను అరెస్ట్ చేస్తున్నారు మీరు ఎందుకు చేస్తున్నారు మీకు బుర్ర ఉందా బుద్ధి ఉందా అని అడుగుతున్నాం మేము అంటే ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని కలిసిన ఒక జోక్ వేశానే ముఖ్యమంత్రి గారు మీరు ఏ జిల్లాకు పోయినా మళ్ళీ యథా ప్రకారం పాత లిస్టు ప్రకారం సిపిఎం నాయకులను అరెస్ట్ చేస్తున్నారంటే బహుశా పోలీస్ రికార్డులు అది ఉండి ఉంటుందండి మేము చెప్పలేదండి అన్నాడు అంటే నేను అన్నాను ఆ రికార్డు అట్లా ఉన్నందుకు మీరు కూడా చెప్పినా సరే మేము గర్వపడుతున్నాం ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఏ రంగు పార్టీ వాడైనా ముఖ్యమంత్రి అయిన తర్వాత వాడు మాట పోతే అడిగే దమ్ము ఎర్ర జెండాకు మాత్రమే ఉంది సిపిఎం పార్టీకి మాత్రమే ఉంది అట్లా అడిగే వాళ్ళని అరెస్ట్ చేయించే లిస్ట్ నీ దగ్గర ఉంది ఆ లిస్టులో ఉన్నా అంటే అది నా గర్వకారణమే అరెస్ట్ కావడం మాకు ఏమి ఇబ్బంది లేదని చెప్పాం అందుకని నిన్ను దేవరించి అడగట్లా మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు కేసు పెట్టద్దు అని దేవరించట్లే మేము దేవరించాల్సిన అవసరం లేదు మీరు ప్రజలకు ఇచ్చిన మాట తప్ప తప్పితే బోర్డులో చేసి నెల వేస్తుంది ఎర్రజెండా ఖచ్చితంగా రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్మిస్తాం అందుకే ఆ సమస్యల మీద కలిసి వచ్చే వామపక్షాలు అన్నింటినీ సామాజిక శక్తులు అన్నింటినీ కలిపి ఐక్యంగా నడవడానికి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు జరపాలని లేదా ప్రజా వ్యతిరేకంగా ఏ చర్య తీసుకున్నా పరిపాలనలు ఏ తొట్టుపాటు వచ్చినా తొణికినా దాన్ని నిలదీసి కడగడానికి అడగడానికి ఎర్ర జెండా పార్టీలు సిద్ధంగా ఉంటాయి అందు కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుపుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం ఈ నాలుగు మాటలతో రాబోయే కాలంలో మీరందరూ సిపిఎం పార్టీ తీసుకోబోయే కర్తవ్యాలు మనసావాచ సమర్థించడానికి మేము రూపొందించే ప్రజా ఉద్యమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనడానికి రాష్ట్ర ప్రజానీకమంతా సిద్ధం కావాలని మీ అందరికి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు పెద్దలారా నమస్కారం